బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో కాంగ్రెస్ చేసిన ధర్నా హైడ్రామా అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ఆరోపించారు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఓబీసీని దేశ ప్రధానిని చేస్తామని రాహుల్ గాంధీ చేత ప్రకటన చేయించాలని డిమాండ్ చేశారు. జిల్లాల పర్యటనలో భాగంగా గోదావరిఖనికి వచ్చిన బీజేపీ రాష్ట్ర చీఫ్ స్థానిక గంగానగర్లోని బల్మూరి నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లుకు బీజేపీ బేషరతుగా మద్దతు పలికిందని తెలిపారు. అయితే 42% బీసీ రిజర్వేషన్లలో కాంగ్రెస్ పార్టీ 10% రిజర్వేషన్లను ముస్లింలకు కేటాయించే ప్రయత్నం చేస్తుండడం సరైంది కాదని ఖండించారు. ఈ విధానం వల్ల బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని సూచించారు. అసలైన బీసీలకు న్యాయం చేసే విషయంలో బీజేపీ ఖచ్చితంగా అండగా నిలుస్తుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ తమ వైఫల్యాలను బీజేపీకి అంటగట్టే కుట్ర చేస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఓబీసీ బిల్లును డైవర్ట్ చేసేందుకే కాంగ్రెస్ నాయకులు కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బీసీలు సహా అన్ని వర్గాలకు సముచిత గౌరవం కల్పిస్తుంది కేవలం బీజేపీ మాత్రమేనని చెప్పారు. కాగా కాళేశ్వరం ప్రాజెక్టును తాము ఏనాడు వ్యతిరేకించలేదని, అందులో జరిగిన అన్యాయాన్ని మాత్రమే తప్పు పట్టామని రామచంద్రరావు అన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ సిద్ధం చేస్తే కేంద్రం పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తుందని చెప్పారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ పైన ధారణ పెట్టడం జరిగింది. మరి అసెంబ్లీలో పాస్ చేసినటువంటి ఒక బీసీ రిజర్వేషన్ల బిల్లు, అదేవిధంగా కామారెడ్డిలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి డిక్లరేషన్ చేసినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కామారెడ్డిలో మాట్లాడింది 42% వాళ్లే. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మన సిద్దిరామయ్య గారు, వారు కూడా కర్ణాటక ఇప్పుడు ముఖ్యమంత్రి. మరి వారు కూడా వారి యొక్క రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ను పెంచడం జరిగింది. అది దాని పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు సిద్దిరామయ్య గారిని అడగాల్సిన అవసరం ఉన్నది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు పదే పదే భారతీయ జనతా పార్టీ మీద ఒక అభాండాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. వారి వైఫల్యాన్ని బీజేపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మేము భారతీయ జనతా పార్టీగా రాష్ట్ర అసెంబ్లీలో 42% స్థానిక ఎన్నికలకు బీసీ రిజర్వేషన్లు పెట్టినప్పుడు మా 8 మంది ఎమ్మెల్యేలు, అప్పుడు ఉన్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు బేషరతుగా బిల్లు సపోర్ట్ చేయడం జరిగింది. బిల్లు పక్షాన మా శాసనపక్ష నాయకులు, ఇతర నాయకులందరూ కూడా మాట్లాడారు. రిజర్వేషన్లు ప్రకటించి ఈరోజు అసలైన బీసీలకు 42 నుంచి 32% ఈ యొక్క రిజర్వేషన్ పడిపోతుంది అని భారతీయ జనతా పార్టీ పదే పదే చెప్తా ఉంది. గతంలో 4% రిజర్వేషన్లు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు సరే అది 5% ఇచ్చారు, 4% తర్వాత కోర్టు ఏదో ఆదేశం ప్రకారం అయింది. అది కూడా ఇప్పుడు ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది. ఈ 4% కూడా ఆర్టికల్ 15(4), 16(4లో ముస్లిం రిజర్వేషన్లు కేవలము విద్యా, ఉపాధ్యాయ మన ఉద్యోగ సంబంధించినటువంటి రిజర్వేషన్ మాత్రమే, దాంట్లో రాజకీయ రిజర్వేషన్స్ లేవు. అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అయితేంది, బీఆర్ఎస్ పార్టీ అయితేంది, ఆ 4%లో ముస్లింలకు కూడా బీసీ రిజర్వేషన్లు రాజకీయాల్లో ఇచ్చి హైదరాబాద్ లాంటి నగరంలో 50 బీసీల సీట్లలో 35 సీట్లు ఎంఐఎంకు వచ్చినటువంటి దాఖలా మనం చూస్తూ ఉన్నాం. 35, 32, 33 ఉన్నాయి, దాదాపు 35 సీట్లు. ఈ 35 సీట్లు కూడా ఆ ముస్లిం రిజర్వేషన్ లేకపోతే గౌడ్ సోదరులకు, యాదవ్ సోదరులకు, ఇంకో సోదరులకు మనకు వచ్చేది. మేము పదే పదే చెప్తా ఉన్నాము, ఈ 30 ఏదైతే percentage of the 10% ఏదో ముస్లిమ్స్కి ఉందో దీనివల్ల అసలైన బీసీలకు నష్టం జరుగుతుంది. మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు 10% ముస్లిం అని చెప్పలే. మీరు హైకోర్టులో కోర్టులో మీ మీద పిటిషన్ వేసినప్పుడు అప్పుడు కూడా ముస్లిం రిజర్వేషన్ చెప్పలే. ఆర్డినెన్స్ తీసుకువచ్చి దాంట్లో పెట్టినటువంటి విషయంలో కూడా ఇంతవరకు ఆర్డినెన్స్ కాపీ మీరు బహిర్గతం చేయలే. ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్లు పెట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మాత్రం కోఆపరేట్ చేయట్లేదని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మాకు సమయం ఇవ్వట్లేదు మా ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు 50 సార్లు ఢిల్లీకి వెళ్తే మీ రాహుల్ గాంధీ మీకు టైం ఇవ్వలే, కానీ మా నరేంద్ర మోదీ గారు మీకు టైం ఇచ్చారు. ఎందుకు మాట్లాడలేదంటే అప్పుడు? ఇప్పుడు మాకు టైం ఇవ్వట్లేదు చెప్తారా? మీరు ఈరోజు ఢిల్లీలో చేస్తుంది డ్రామా.
రాహుల్ గాంధీ డైరెక్టర్ అయితే మీరు అక్కడ యాక్టర్లు ఉన్నారు. అక్కడ మీ స్టేజ్ మీద అందరూ కూడా పెయిడ్ యాక్టర్లు. మీరు కేవలము తెలంగాణలో ఉన్న ఓబీసీలని తప్పుదారి పట్టించడానికి ఓబీసీలు బీజేపీతో ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేయాలనే ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది. నరేంద్ర మోదీ గారు బీసీ పీఎం అయితే అదే కన్వర్టెడ్ బీసీ అంటారు. బీసీలలో కన్వర్ట్ ఉంటుందా అండి ఎప్పుడైనా అని అడగాలి. మీరు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడగాలి. బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా ఇచ్చిందే బీజేపీ. క్యాబినెట్లో 27 మంది బీసీ మినిస్టర్కి ఇచ్చిందే బీజేపీ. మీ మినిస్టర్ దగ్గర ముగ్గురు లేరు బీసీలు మీ దగ్గర. ఈరోజు బీసీ సంక్షేమం గురించి మీరు మాట్లాడుతున్నారు. మీరు 1956 నుంచి ఎన్నికలు జరిగిన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటిదాకా మీరు బీసీ సీఎం చేయలేదు. ఇప్పటిదాకా మీరు బీసీ సీఎం చేయలేదు. మీరు ఈరోజు బీసీల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మా ప్రధానమంత్రి బీసీ అంటే దానికి మాత్రం మీరు ఒప్పుకోరు, ఆయన బీసీ కాదని మాట్లాడతారు. అంటే బీసీలను కూడా అవమానించేటటువంటి రీతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. దమ్ముంటే నేను రాహుల్ గాంధీ గారికి అడుగుతున్నాను, ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు మా కుటుంబం నుంచి రేపు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరు ఉండరు, మేము ఉండము, మా కుటుంబం ఉండదు, మేము ఒక ఓబీసీని ప్రధానమంత్రి క్యాండిడేట్గా మేము పెడతామని చెప్పమని చెప్పండి. దమ్ముంటే మాట చెప్పమని చెప్పండి. మీరు బీసీల మీద ప్రేమ చూపెడుతున్నారా? తప్పుడు ప్రచారం చేసి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నది కేవలం నాటకం, బూటకం మాత్రమే అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది.
తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాక్లను సింగరేణికే కేటాయించాలి, సింగరేణి మనుగడకు దోహదపడాలని చెప్పిన ఒక డిమాండ్ ఉన్నది. దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తుంది?
సింగరేణిది అంటే నాకు పూర్తి సబ్జెక్ట్ తెలియదు, కానీ ఇప్పుడు కూడా అది 49-51 దీని నడుస్తుంది కదా, పర్సెంట్ మీద నడుస్తుంది కదా అది. కాబట్టి అది
ఆ కొత్త బ్లాక్లు ఏదైతే ఉందో సింగరేణికి వేయాలి.
దీని మీద నాకు అంటే ప్యూర్గా క్లారిటీ లేదు. మీరు యూరియాది మాత్రం మీరు చెప్తానండి, యూరియాది మాత్రం.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు కర్రె సంజీవ్ రెడ్డి, కాసిపేట లింగయ్య, ఎస్ కుమార్, గోమాస శ్రీనివాస్, వెంకటేష్ నేత, కందుల సంధ్యారాణి, సోమారపు లావణ్య, బలుమూరి వనిత, అమరేందర్రావు, రావుల రాజేందర్, మేరుగు హనుమంతు గౌడ్, కోమల్ల మహేష్, జక్కుల నరహరి, ధర్మపురి తదితరులు పాల్గొన్నారు.